బంగారం ధరలు రాకెట్ వేగంతో దూసుకెళ్తున్నాయి. సామాన్యులు కొనలేని స్థాయికి అయితే బంగారం ధరలు పెరిగాయి. తాజాగా సెప్టెంబర్ ఇరవై తేదీన దేశీయంగా బంగారం ధరలు కూడా పెరిగాయి. నిన్నటితో పోలిస్తే ఈరోజు రెండు వందలకు పైగా బంగారం ధర పెరిగింది. ప్రస్తుతం దేశంలో తులం బంగారం ధర లక్షా పదకొండు వేల మూడు వందల వద్ద కొనసాగుతుంది. గత సంవత్సరంలో కూడా బంగారం ధర భారీగా పెరిగింది. గత సంవత్సరంలో దాదాపు నలభై ఆరు శాతం బంగారం ధర పెరగగా ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదులో ఇప్పటి వరకు నలభై శాతం బంగారం ధర పెరిగింది. ఒక సంవత్సరం క్రితం పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర దాదాపు డెబ్బై ఐదు వేలు ఉండగా ప్రస్తుతం ఇప్పుడు అది లక్షా పదకొండు వేలు దాటేసింది. హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్షా పదకొండు వేల మూడు వందల నలభై రూపాయలు ఉండగా ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్షా రెండు వేల ఆరు వందల అరవై రూపాయలుగా ఉంది. ఇక ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్షా పదకొండు వేల నాలుగు వందల తొంభై ఉండగా ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్షా రెండు వేల రెండు వందల పది వద్ద కొనసాగుతుంది. ఇక ముంబైలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్షా పదకొండు వేల మూడు వందల నలభై ఉండగా ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్షా రెండు వేల అరవై రూపాయలుగా కొనసాగుతుంది. ఇక చెన్నైలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల పుత్తడి ధర లక్షా పదకొండు వేల ఆరు వందల పది ఉండగా ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్షా రెండు వేల మూడు వందల పదిగా ఉంది. ఇక వెండి ధరల విషయానికి వస్తే వెండి ధరలు కూడా భారీగా పెరిగిపోతున్నాయి. కిలో వెండి ప్రస్తుతం లక్ష ముప్పై మూడు వేల ఒక వందగా ఉంది. అయితే ప్రస్తుతం అంతర్జాతీయ పరిస్థితుల కారణంగానే బంగారం ధరలు భారీగా పెరుగుతున్నాయని చెప్పేసి కూడా విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా అమెరికాలో ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు కావచ్చు, పలు దేశాల్లో యుద్ధ మేఘాలు కూడా కమ్ముకున్న ఇజ్రాయిల్ కావచ్చు, అలాగే పాలస్తీనా కావచ్చు, పలు దేశాల్లో యుద్ధ యుద్ధాలు వస్తున్న సమయంలో అశాంతి నెలకొంది. ఈ నేపథ్యంలో చాలామంది పెట్టుబడిదారులు అయితే ఈ ఈక్విటీ వైపు కాకుండా మంచి అంటే ఖచ్చితమైన రాబడి ఇచ్చే పెట్టుబడి సాధనాల వైపు అయితే వాళ్ళు ముందడుగు వేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే బంగారంపై పెట్టుబడి పెడుతున్నారు. ఈ నేపథ్యంలోనే బంగారం ధర పెరుగుతుందని చెప్పేసి కూడా నిపుణులు అంచనా వేస్తున్నారు. మరోపక్క మనం చూసుకోవచ్చు, ముందు దీపావళి వస్తుంది. దీపావళి సందర్భంగా కూడా చాలామంది ఆ బంగారం కొనుగోలు చేసే ఒక ఆనవాయితీ అయితే ఉంటుంది. ఈ నేపథ్యంలో బంగారం ధర మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా పలువురు అంచనా వేస్తున్నప్పటికీ కూడా ఇప్పటికే బంగారం ధరలు భారీగా పెరిగిపోయాయి. ఇక పెరిగే అవకాశం లేదని చెప్పేసి కూడా మరికొంతమంది చెప్తున్నారు. మరోపక్క భారీగా బంగారం ధరలు పెరగడంతో అయితే బంగారం గిరాకీ తగ్గిపోయింది, బంగారం కొనేవారు తగ్గిపోయారని చెప్పేసి కూడా ఆ షాపుల వారు అయితే చెప్తున్నారు. అయితే ప్రస్తుతం ఎలాంటి ఆ పెళ్లిళ్ళ సీజన్ లేకపోవడంతో అయితే బంగారం డిమాండ్ తగ్గింది. అయినప్పటికీ కూడా దాని మీద పెట్టుబడి పెట్టేవారు ఎక్కువ ఉండడంతో అయితే బంగారం ధరకు డిమాండ్ వచ్చిందని చెప్తున్నారు.